టాలీవుడ్ నిర్మాతలకు ఎన్నాళ్లుగానో తలనొప్పిగా మారిన పైరసీ వెబ్‌సైట్ ఐబొమ్మ కేసులో చివరికి పెద్ద మలుపు తిరిగింది. ఐబొమ్మ కీలక నిర్వాహకుడు ఇమ్మడి రవిను తెలంగాణ పోలీసులు అరెస్టు చేశారు. ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ వచ్చిన రవిని కూకట్పల్లి ప్రాంతంలో పోలీసులు అదుపులోనికి తీసుకున్నట్లు సమాచారం. కరేబియన్ దీవుల్లో ఉంటూ ఐబొమ్మ వెబ్సైట్ ను రవి నిర్వహిస్తున్నాడని విచారణలో బయటపడింది. ఓటీటీ కంటెంట్, కొత్త సినిమాలు, పైరసీ ఫైళ్లు అన్నింటినీ ఆన్లైన్లో పెట్టడంలో అతడే ప్రధాన పాత్రధారిగా పోలీసులు గుర్తించారు. గతంలో పోలీసులకే సవాలు విసురుతూ దమ్ముంటే పట్టుకోండి అని ఓపెన్ వార్నింగ్ ఇచ్చిన రవిని ఇప్పుడు అదే పోలీసులు అరెస్టు చేయడం సంచలనంగా మారింది. Ravi bank అకౌంట్లో ఉన్న మూడు కోట్ల రూపాయలు అధికారులు ఫ్రీజ్ చేశారు. ఐబొమ్మ నిర్వాహకులు గతంలో ఇండస్ట్రీపై చేసిన తీవ్రమైన వ్యాఖ్యలు, చావుకి భయపడని వాడు దేనికి భయపడరు అన్న పోస్ట్ ఇప్పుడు మళ్లీ వైరల్ అవుతున్నాయి. సర్వర్లలో ఉన్న పైరసీ కంటెంట్ ను పోలీసులు చెక్ చేస్తున్నారు. సినీ నిర్మాతల ఫిర్యాదుల నేపథ్యంలో ఈ కేసు మరింత వేగంగా ముందుకు సాగుతోంది. తెలుగు సినీ పరిశ్రమకు భారీ నష్టం కలిగించిన ఐబొమ్మపై ఇదే మొదటి పెద్ద చర్యగా భావిస్తున్నారు.